Hi friends, welcome to our channel Gola 2025. ఈరోజు అంశం ఏడు సంఖ్య. ఏడు సంఖ్యను అందరూ ఏడుపుగొట్టు సంఖ్య అంటుంటారు కదా. ఇప్పుడు ఆ సంఖ్య యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. నిజంగానే ఏడు ఏడుపుగొట్టు సంఖ్య చూద్దాం. ఏడు అనే సంఖ్యను అందరూ ఏడుపుగొట్టు సంఖ్యగా భావిస్తుంటారు. కానీ శాస్త్రాలు, పురాణాల పరంగా ఏడో సంఖ్య ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నది. అదేలాగో చూద్దాం. మనకు వారానికి ఉండేది 7 రోజులు. పెళ్ళిలో వధువరుల చేత వేయించేది 7 అడుగులు. అలాగే సప్త వర్ణాలు, సప్త సముద్రాలు, సప్త ఋషులు, సప్త మాతృకలు, సప్త గిరులు చెప్పుకుంటూ పోతే ఏడవ సంఖ్య గురించి చాలానే ఉంది. పురాణ కాలం నుంచి నేటి వరకు ఏడవ సంఖ్యకు ఎంతటి ప్రాధాన్యత ఉందనే వివరాలను మొత్తంగా కాకుండా కొంతమేరకు చూద్దాం. తిరుమల తిరుపతిలోని 7 కొండలు. ఆ 7 కొండలకు 7 పేర్లు. అవి శేషాద్రి కొండ, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఇవి సప్తగిరులు. అలాగే సప్త సముద్రాలు. లవణం అంటే ఉప్పు సముద్రం, ఇక్షు చెరుకు సముద్రం, సుర మద్యం లేదా కళ్ళు సముద్రం, సర్పి ఘృతం లేదా నెయ్యి సముద్రం, క్షీర అంటే పాల సముద్రం, దది అంటే పెరుగు సముద్రం, నీరు అంటే మంచినీటి సముద్రం. ఇవి సప్త సముద్రాలు. అలాగే సప్త నదులు. సప్త నదుల గురించి తెలుసుకుందాం. గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, కావేరి, సింధు. ఇవి సప్త నదులు. అలాగే సప్త పుణ్యక్షేత్రాలు. అయోధ్య, మధుర, కాశీ, గయా, కంచి, అవంతిక, ద్వారవతి. ఇప్పుడు సప్త బ్రహ్మల గురించి తెలుసుకుందాం. సప్త బ్రహ్మలు వీరు బ్రహ్మ మానసపుత్రులుగా చెప్పుకోవచ్చు. మరీచి మహర్షి, అత్రి మహర్షి, అంగీరస్తుడు, పులస్త్య మహర్షి, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు. ఇక సప్త మండలాలు. సప్త మండలాల గురించి తెలుసుకుందాం. వాయుమండలం, వరుణమండలం, అగ్నిమండలం, చంద్రమండలం, సూర్యమండలం, నక్షత్ర మండలం, జ్యోతి మండలం. ఇవి సప్త మండలాలు. పురాణ కాలం నాటి సప్త యజ్ఞాల గురించి తెలుసుకుందాం.
అగ్నిహోష్టం, అశ్వమేధయాగం, బహుసువర్ణక యాగం, రాజసూయాగం, గోమేధ యాగం, వైష్ణవం, మహేశ్వర యాగం. ఇవి సప్తయాగాలు. ఇక సప్తలోకాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఇవి సప్తలోకాలు. ఇప్పుడు సప్త జన్మల గురించి తెలుసుకుందాం. అంటే 7 జన్మలు. అందులో ఒకటి దేవతలది, 2 మనుషులు, మూడోది మృగాలు, 4 పక్షులు, 5 పురుగులు, జలచరాలు, తరూప పాషాణాలు ఏడోది. ఇప్పుడు సప్త సరస్వతుల గురించి తెలుసుకుందాం. సుప్రభ అంటే పుష్కర క్షేత్రం, కాందనాక్షి నైమిషారణ్యం, విశాల గయాక్షేత్రం, మనోరమ ఉత్తర కోసలం, ఓజవతి కురుక్షేత్రం, సురేణు హరిద్వార్, విమనోదక హిమాలయం. వీళ్ళు సప్త సరస్వతులు. ఇక సప్త జలమాతృకల గురించి కూడా తెలుసుకుందాం. మత్స్య, కూర్మి, వరాహి, దర్దురి, మహరి, జాలుక, జంతుక. వీళ్ళు సప్త జలమాతృకలు. ఇప్పుడు సప్తకుల పర్వతాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందులో మహేంద్ర పర్వతం మొదటిది. ఇది ఉత్తరాన ఉండే పర్వతం. ఇది మలయ పర్వతం అంటే దక్షిణాన ఉండే పర్వతం. సహ్య పర్వతం, సహ్య పర్వతం అంటే పశ్చిమ కనుమల్లో ఉండే సహ్యాద్రి పర్వతాన్ని పశ్చిమ పర్వతం, సహ్య పర్వతం అంటారు. శుక్తిమంతం లేదా మాల్యవంత పర్వతం, గంధమాదన లేదా వృక్ష పర్వతం, వింధ్య పర్వతం, పారియాత్ర పర్వతం. ఇవి సప్తకుల పర్వతాలు. శాంతి సప్తకం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ శాంతి సప్తకం అంటే మహాభారతంలోని శాంతి పర్వం మొదలుకొని స్వర్గారోహణ పర్వం వరకు గల 7 పర్వాలను శాంతి సప్తకం అంటారు. అవి శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వం. ఇవి 7 పర్వాలు ఫ్రెండ్స్. ఇక లాస్ట్ది చివరిది 7 బాహ్యహృతులు. ఓం భూం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం. ఇవి ఫ్రెండ్స్ 7 అంకె గురించి. 7 ఏడుపుగొట్టు కాదు.